ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సాంపాద్యమగుదురు. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయము ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, గడిచిన ఏడు మాసములు దేవుడు మనల్నందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ సంవత్సరపు ఎనిమిదవ మాసము మొదటి దినములోనికి మనల్నందరినీ సజీవులనుగా ప్రవేశింపజేసి ఈ నూతన మాసము ఈ నూతన దినములో ఆయన వాక్యాన్ని వినడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి, సమయాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞత వందనములను చెల్లించవలసిన వారమై ఉన్నాము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సాంపాద్యమగుదురు. మరియు నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, నీవు నా సొత్తు అని దేవుడు హక్కును చూపించుచు పిలుచుట ఈ నూతన మాసములో మీ మనసును పరవశింపజేస్తుంది. ప్రియులారా, అనేక పరిశుద్ధులను నా సొత్తు అని ప్రభు హక్కుతో పిలుచుటను, వారి కొరకై వాదించుటను, యుద్ధము చేయుటను బైబిల్ గ్రంథమునందు మనము చదవగలము. మోషేను పిలిచినప్పుడు నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు అని దేవుడే సాక్ష్యమిచ్చాడు. ఆయనపై ప్రేమను చూపించాడు. మోషేను ఎదిరించిన ప్రజలు మాట్లాడినప్పుడు ప్రభు ఆ సంగతిని తట్టుకోలేకపోయాడు. ఆ రీతిగానే ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్ములను నా కుమారుడా, నా కుమార్తె, నీవు నా సొత్తు అని పిలుచున్నాడు. ఆయన మిమ్ములను సృష్టించినందున, ఆయన మీ కొరకు రక్తమును క్రయధనముగా చెల్లించి విమోచించినందున మీరు ఆయన సొత్తయి ఉన్నారు. ఆయనకు మీ యొక్క అంతరంగమును పరిపూర్ణముగా ఇచ్చినందున మీరు ఆయన సొత్తయ్యున్నారు. ఆ రీతిగానే ప్రియులారా, దావీదును కూడా దేవుడు నా దాసుడైన దావీదు అని దేవుడు ప్రేమతో పిలిచాడు. అరణ్యమునందు గొర్రెలను మేపుచున్న దావీదు యొక్క భక్తిని దేవుడు చూశాడు, తగ్గింపును చూశాడు, దేవునిపై కలిగి ఉన్న ప్రేమను చూశాడు.
ప్రభువును ఆకలి దప్పికలతో వెతుకుటను చూశాడు. దాసుడైన దావీదు అని చెప్పి దావీదును నా ఇష్టానుసారుడైన మనుష్యుడని కనుగొంటిని, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చును అని చెప్పి అతని గూర్చి సాక్ష్యమిచ్చాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రభు యొక్క సొత్తైనట్లయితే ప్రభు నిశ్చయముగానే మిమ్మలను గూర్చి సాక్ష్యమిస్తాడు. ఆ రీతిగానే ప్రభు యోబును గూర్చి కూడా నా సొత్తు అని హక్కును చూపించుచు సాతాను వద్ద మాటలాడుటను మనము గమనించవచ్చు. నా సేవకుడైన యోబు సంగతిని ఆలోచించితివా అని చెప్పెను. ప్రియులారా, మీరు ప్రభు యొక్క సొత్తును స్వాస్థ్యమునై ఉన్నారు. మిమ్ములను ముట్టువాడు ఆయన కన్నుగుడ్డును ముట్టుచున్నాడు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చున్నది. ప్రియులారా, పరమ గీతములందు ఆయన పెళ్లి కుమార్తెను నీవు నా దానవు అని ఇంపుగా చెప్పుచు పిలుచుటను మనము గమనించగలము. నా సుందరవతి, నా పావురమా, నా ప్రాణేశ్వరి అను పలు పదములయందు ప్రేమతో పిలుచున్నాడు. నీవు నా సొత్తు అని చెప్పుచున్న ఆయన ఆయన యొక్క నామమునందు మిమ్మలను ముద్రించి ఉన్నాడు. ఆయన యొక్క రక్తము చేత ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మలను విమోచించున్నాడు. ఆయన యొక్క అభిషేక తైలము చేత నిండి పొర్లునట్లుగా ఆశీర్వదించి అభిషేకించి ఉన్నాడు. ప్రియులారా, ఈ నూతన మాసములో ఈ వాక్యము వినుచున్న మీరు ఆయన సొత్తుగా ఉన్నారా? ప్రియులారా, ఈరోజు మన దేవునికి ఈ వాక్యము వినుచున్న మీ గురించి సమస్తము తెలుసు. మనము పరిశుద్ధ లేఖన భాగమును చదివినప్పుడు, నా అంతరేంద్రియములను నీవు కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది అన్న వచనముల ప్రకారము దేవుడు మిమ్మల్ని సృష్టించాడు. ఆయన మిమ్మల్ని ఎంతో జాగ్రత్తగా ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని మాట మీ సృష్టిని ఎలా వివరిస్తుందో మీరు ఊహించగలరా? దేవుడు మిమ్మల్ని కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును కలిగిస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు పొరపాటు చేయలేదు, కానీ మీరు ఆయన ప్రణాళిక ప్రకారము సంపూర్ణముగా సృష్టించబడ్డారు. మీరు సాధారణమైన వ్యక్తులు కారు. మీరు దేవుని దృష్టిలో విలువైన వారు. దేవుడు మనిషిని సృష్టించినప్పుడు ఆయన తన స్వరూపంలోనే సృష్టించాడు. ఇది ఎంత ఘనత అని మీరు ఊహించగలరా?
దేవుని పోలికలో సృష్టించబడటం అటువంటి ఘనతను మీరు పొందుకొనగలరు. మీరు దేవుని దృష్టిలో ఎంతో ఘనతను పొందుకొను వారుగా ఉన్నారు కదా. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పరలోకపు తండ్రికి మీ గురించి అంతా తెలుసు అని మీరు గుర్తుంచుకోవాలని ప్రార్థన పూర్వకముగా నేను కోరుకొనుచున్నాను. అవును, ఆయన ప్రతి నక్షత్రాన్ని పేరు పెట్టి పిలిచి వాటిని లెక్కించిన ఆయనకు నిశ్చయముగా మీ పేరు తెలుసు. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను విమర్శించిన వాడు ఇలాగూ సెలవిచ్చున్నాడు, నేను నిన్ను విమోచించియున్నాను, భయపడకుము, పేరు పెట్టి పిలిచియున్నాను, నీవు నా సొత్తు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీ ప్రార్థన వింటాడు. దేవుడిలా అంటున్నాడు, రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును గదా, అయినను మీ తండ్రి సెలవులేక వాటిలో ఒకటైనను నేలను పడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన మాసములో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవునికి ఎంత శ్రేష్ఠులో చూడండి. దేవుడు మీ సమస్యలన్నిటి నుండి మిమ్మల్ని తప్పకుండా విడిపిస్తాడు. మీరు మీ అద్భుతానికి ఎంతో సమీపముగా ఉన్నారు. మీ అవసరం ఏదైనా సరే షరతులు లేని శాశ్వతమైన ప్రేమతో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ప్రేమిస్తున్న ఆయన దగ్గరకు ధైర్యముగా రండి. మీకు విశ్వాసము కావాలని ఆయనను అడగండి. మీరు దానిని ఆయన నుండి అంగీకరించండి. మీ హృదయం ఆనందముతో నిండి ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా దేవుని సొత్తు కావాలంటే ప్రతి దినము ఆయనను వెతికినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీ పేరును పెట్టి పిలిచి మిమ్మల్ని తన సొత్తుగా చేసుకొని మీ వ్యాధుల నుండి, మీ సమస్యల నుండి, మీ బంధకముల నుండి, మీ దుఃఖము నుండి ఆయన మిమ్మల్ని విమోచించి అందరికంటే శ్రేష్ఠులనుగా చేసి ఆనందింపజేస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ నూతన మాసములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన ఏడు మాసములు మమ్మల్ని అందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా సంరక్షించి కాపాడి ఈ సంవత్సరపు ఎనిమిదవ మాసపు మొదటి దినములోనికి మమ్మల్ందరినీ సజీవులంగా ప్రవేశింపజేసి ఈ నూతన దినములో మీ వాక్యాన్ని వినే గొప్ప ధన్యతను, భాగ్యమును, సమయమును మాకిచ్చినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు మా సహాయము కొరకు మరియు అవసరతలను పొందుకొనుటకు మేము నీ దయగల సింహాసనము వద్దకు వచ్చి ఉన్నాం. దేవా, మా గురించి మీకు సమస్తము తెలుసు కనుకనే నీవు మా పేరును పెట్టి పిలుచుచున్నందుకే నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా సమస్యలకు తగిన పరిష్కారము ఉందని మేము నమ్ముచున్నాం. అయ్యా, ఈరోజు దీనస్థితిలో ఉన్న మమ్మల్ని పిచ్చుకల కంటే శ్రేష్ఠులుగా మార్చుతున్నందుకే నీకు వందనములు. దేవా, ఈరోజు మమ్మల్ని కలుగజేసిన విధము మాకు ఆశ్చర్యమును భయమును కలిగించుట చూసి నీవు మా పట్ల ఎంత శ్రద్ధ వహిస్తున్నావని మేము నమ్ముచున్నాం. అయ్యా, మా జీవితంలో నీ యొక్క అద్భుత శక్తిని అతి త్వరలో అనుభవించుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలందరికీ మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకి వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరు మాట్లాడి వారి మధ్య శాంతి సమాధానము, ఐక్యత, నెమ్మది, నమ్మకమును, ప్రేమను కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబముని మీ పరిశుద్ధ నామములో తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, కేరళ రాష్ట్రంలోని వయనాడ్ ప్రాంతాన్ని జ్ఞాపకం చేసుకోండి నైనా. దేవా, అక్కడ సంఘటనలో మరణించిన నూట అరవై ఒక్క మంది ఆత్మలకు శాంతిని, కుటుంబాలకు ఓదార్పును దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ఎంతోమంది గాయపడి ఆసుపత్రులలో చికిత్స పొందుతుండగా బిడ్డలను మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇంకా అనేక మంది శిథిలాల్లో చిక్కుకుపోయి ఉన్నారు నాయన. ఆ బిడ్డలకు త్వరగా సహాయము అందులాగున మీరే కృప చూపమని వేడుకొనుచున్నాం. ఆయా ప్రాంతాన్ని జ్ఞాపకం చేసుకున్న తండ్రి, అక్కడ జరుగుతున్న సహాయక చర్యలకు మీరు తోడుగా ఉండి బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. నా దేవ, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.